హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. వాళ్ళ మన కిచెన్లో ఆషాఢం స్పెషల్ కర్రీ తెలగపిండి పచ్చిరొయ్యల కర్రీ ఎలా ఉండాలో చూసేద్దాం. ఇది నాన్ వెజిటేరియన్ కర్రీ అండి. వెజిటేరియన్ కోసం అయితే పప్పుతో కానీ బీరకాయతో కానీ కర్రీ వండుకుంటారు. మరో వీడియో మీకోసం నేను చేసి చూపిస్తాను. ఈ కర్రీ స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో చూపిస్తాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ముందుగా తెలగపిండి ఇలా తెచ్చుకోవాలి మిల్లు నుంచి, లేదంటే మీకు పౌడర్ కావాలంటే ప్యాకెట్లో అమ్ముతారు షాప్లో. నేనైతే ఇలా తెలగపిండి ముక్కలు తెచ్చుకుని మిక్సీ ఆడుకున్నాం. ఈ తెలగపిండి ఒంటికి చాలా మంచిదండి. ఇందులో చాలా ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. మొత్తం మిక్సీ ఆడుకుంటే ఇలా పౌడర్లా అవుతుంది. తీసి పక్కన పెట్టేసుకుందాం. ఒక కప్పు తెలగపిండికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. రొయ్యలను కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకుని కొన్ని వాటర్లో వేసుకుందాం, కొన్ని పోపు కోసం పక్కన పెట్టుకుందాం. టేస్ట్ సరిపడా సాల్ట్, ఒక కప్పు ఆనియన్స్, 4 పచ్చిమిరపకాయలు, 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. తెలగపిండి అనేది తీగ ఉంటుంది కాబట్టి కారం ఎక్కువ పడుతుంది. మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టుకుని పౌడర్ మినిమం తయారు చేసుకున్న పౌడర్ ఇది. వాటర్ని ఒక పొంగు రానిచ్చి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక కప్పు వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. వెంటనే కలిపేసుకోకూడదు. ఇంకో కప్పు కూడా వేసి స్ప్రెడ్ చేసుకుని ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. తెలగపిండి అనేది ఒంటికి చాలా మంచిదండి. ఇందులో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినొచ్చు. ఇది రెడీ అయిపోయింది కదా, మనం ఒకసారి ఇలా ఉప్పు కారం అంతా కలిసేలా కలిపేసుకుందాం. దీన్ని బాగా కలుపుకోవాలి. మనకి పొడి పొడిగా ఉన్నట్టయితే కొంచెం వాటర్ వేసుకోవాలి. అలాగే పోపు కోసం ప్యాన్ పెట్టుకుని ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు కప్పు పూర్తిగా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒంటికి చాలా మంచిది. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే మనం ముందు పక్కన తీసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. రొయ్యలు పోపులో వేయడం వల్ల పోపుకు కూడా ఆ ఫ్లేవర్ అనేది పడుతుంది కాబట్టి టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి మూత పెట్టేసుకుని వేయించుకుందాం. ఇప్పుడు బాగా వేగిపోయి కదా రొయ్యలు పోపు కూడాని మనం ముందుగా ఉడకబెట్టుకున్న తెలగపిండిని ఇందులో వేసి కలిపేసుకోవచ్చు. చిన్నపిల్లలకైతే ఈ కర్రీలో కొంచెం గానుగ నూనె వేసి తినిపిస్తే పిల్లలకి చాలా హెల్త్ చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కర్రీని. చిన్నపిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేయండి. ఇలాంటి కర్రీస్ పాతకాలంలో ఎక్కువ తినేవారు, అందుకే వాళ్ళంతా స్ట్రాంగ్గా ఉండేవారు. వారానికి 1-2 సార్లు వండుకున్న ఈ కర్రీ వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
చూసారా, మనం పోపు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మొత్తం కర్రీ అంతా పడుతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఇది బాగా వేడి చేస్తుంది. వేడి చేసే కర్రీ కాబట్టి మనం తినేటప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకుని తినచ్చు. అందుకే నేను ఉల్లిపాయలతో కూడా గార్నిష్ చేశాను. కొంచెం కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని గార్నిష్ చేసుకుంటే ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉండే తెలగపిండి పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.